వైద్యో నారాయణ హరి అంటే వైద్యుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడితో సమానం. ఆ నారాయణుడే పంపించిన దూతనే ఇక్కడ వైద్యుడి రూపంలో రోగుల ప్రాణాలను కాపాడుతున్నాడు. ఆ దూత ఎవరో కాదు, డాక్టర్ why Srimannarayana గారు, surgical gastrologist, laparoscopic and liver transplant సర్జన్లో నిపుణులు. మారుతున్న జీవనశైలి, ఆహారపు అలవాట్ల కారణంగా రోజురోజుకు గ్యాస్ట్రో, యూరాలజీ సమస్యలు పెరుగుతున్నాయి. అంతేకాకుండా ఉరుకులు పరుగుల జీవితం, నిత్యం కంప్యూటర్లతో కుస్తీ పడుతున్న నేపథ్యంలో చాలామంది మానసిక రోగులుగా మారుతున్నారు. డిజిటల్ జీవితంలో సెల్ ఫోన్ మనిషికి శరీరంలో ఒక భాగంగా మారింది. ఈ నేపథ్యంలో నిత్యం బ్లూటూత్ హెడ్ ఫోన్స్ చెవులకు అంటిపెట్టక తప్పడం లేదు. దీంతో ఈఎన్టీ సమస్యలు కూడా పెరుగుతున్నాయి. ఈ సమస్యల అన్నిటికీ ఒకే గొడుగు కింద చికిత్స అందించాలనే ఉద్దేశంతో ప్రముఖ సర్జికల్ గ్యాస్ట్రో వైద్య నిపుణులు డాక్టర్ why Sriman Narayana గారు Feronia Clinic స్థాపించారు. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో శ్రీదా అనుష్క ప్రైడ్ అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్లో మన Feronia Clinic రోగులకు సేవలు అందిస్తుంది. ఇప్పుడు మనం క్లినిక్ లోపలికి వెళ్ళి ఇక్కడ అందుతున్న సేవల గురించి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే మా.
సార్, అసలు ఈ Feronia Clinic యొక్క మెయిన్ మోటివ్ ఏంటి సార్?
యాక్చువల్లీ మా మనం ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళి చూస్తే ఒక డాక్టర్కి ఒక పేషెంట్కి రిలేషన్షిప్ వాళ్ళకైతే ఆల్మోస్ట్ లైక్ ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉంటారనమాట. ఆ ఫ్యామిలీలో ఉన్న ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ ఫంక్షన్స్ వచ్చినా లైక్ డాక్టర్ కూడా they are family members లాగా ఉండేవాళ్ళు. ఎందుకు అని మనం ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచిస్తే ఏంటంటే, పేషెంట్కి ఏ ప్రాబ్లం వచ్చినా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి హెల్త్ రిలేటెడ్ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా డాక్టర్ ఇమీడియట్లీ అవైలబిలిటీ ఉండేవాళ్ళు. సో అదే టైప్ ఆఫ్ మోటోని మళ్ళీ మనం ఒకసారి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ క్లినిక్స్ స్టార్ట్ చేయడం జరిగింది. సో సపోజ్ మనం ఒక విలేజ్ నుంచో లేకపోతే ఒక టౌన్ నుంచి హైదరాబాద్లో పేషెంట్ చూపించుకోవడానికి వచ్చారనుకోండి, వాళ్ళు మార్నింగ్ స్టార్ట్ అయ్యి హైదరాబాద్ వచ్చి హాస్పిటల్స్ రీచ్ అయ్యి డాక్టర్ని కలిసి టెస్టులు చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళడానికంటే almost like two three days పట్టేస్తుంది. దాన్ని ప్రివెంట్ చే దాన్ని తగ్గించడానికి ఏంటి అంటే, సపోజ్ ఈ మన క్లినిక్స్లో ఉన్నాయనుకోండి, మార్నింగు పేషెంట్స్ని చూస్తారు. ఆల్మోస్ట్ లైక్ పొద్దున్నే తొమ్మిదింటి దగ్గర నుంచి సాయంత్రం తొమ్మిదింటి వరకు మనం పేషెంట్స్ని చూడటం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పేషెంటు డాక్టరు మధ్యలో ఇంకా వేరే అదర్ పర్సన్స్ ఉండరు జనరల్గా. సో డాక్టర్ పేషెంట్ రాగానే డాక్టర్ అవైలబిలిటీలో ఉంటారు. ఇమీడియట్గా ఒక కొంచెం పర్సనల్గా డిస్కషన్ జరుగుతుంది అనమాట. లైక్ అతనికి ఏ ప్రాబ్లమ్ ఉంది అన్నీ మనం పర్సనల్గా డిస్కస్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. అన్నీ అయిపోయిన తర్వాత టెస్టులు ఉన్నా అవన్నీ కూడా ఇమీడియట్లీ అయిపోతుంది. పేషెంట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత he will go ఇంటికి కూడా ఇమీడియట్గా వెళ్ళిపోవడానికి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ రోజుల్లో అందరూ వర్కింగ్ ఉన్నారు, ఈవెన్ సాటర్డే సండేస్ కూడా వర్కింగ్లో ఉన్నారు. సో ఆ వర్కింగ్ చేసినప్పుడు ఏంటంటే అయితే బిఫోర్ వర్కింగ్ వాళ్ళు డాక్టర్ చూపించుకోవచ్చు, వర్క్ నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు కూడా వాళ్ళు డాక్టర్ని మీట్ అవ్వచ్చు. సో వాళ్ళ యొక్క జాబ్కి లేకపోతే లీవ్ పెట్టడానికి ఈ రోజుల్లో ఏంటంటే ఏదన్నా పేషెంట్కి ఏదైనా ప్రాబ్లం వస్తే డాక్టర్కి చూపించుకోవాలంటే అయ్యో ఇప్పుడు లీవ్ లేదు, లీవ్ దొరకట్లేదు, మేము హెచ్ఆర్ని అడగాలి, ఇది ఇది కామన్ ప్రాబ్లం అయిపోయింది. అట్లా కాకుండా జాబ్ అయిపోయిన తర్వాత లేకపోతే ఒక వన్ అవర్ పర్మిషన్ తీసుకొని వాళ్ళు మన క్లినిక్స్లోకి వచ్చి ఆల్మోస్ట్ నైన్ వరకు అవైలబిలిటీ ఉంటాం కాబట్టి క్లినిక్స్లోకి వచ్చి చూపించుకొని నెక్స్ట్ రోజు కావాలనుకుంటే మళ్ళీ నెక్స్ట్ రోజు టెస్టులన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ రోజు మళ్ళీ ఈవినింగ్ వచ్చి మళ్ళీ చూపించుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే లైక్ ఫ్యామిలీ మెంబర్స్ లాగా అనమాట. ఇప్పుడు సపోజ్ ఒక టూ త్రీ మెంబర్స్ వచ్చినా కూడా మనం క్లినిక్స్ కాబట్టి లిమిటేషన్స్ ఏమీ ఉండదు. ఇప్పుడు పెద్ద పెద్ద హాస్పిటల్స్ అలా అయితే మనకి లిమిటేషన్స్ ఉంటుంది, క్లినిక్స్లో అలా లిమిటేషన్స్ ఉండదు, ఇమీడియట్ యాక్సెస్ ఉంటుంది డాక్టర్కి పేషెంట్కి. అంటే doctor patient direct one to one కాంటాక్ట్లో ఉంటారు. సో పేషెంట్కి ఒక ప్రైవసీ ఈజీగా మెయింటైన్ అవుతుంది, అండ్ వాళ్ళు డిస్కస్ చేయడానికి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే కాస్ట్ ఎఫెక్టివ్ కూడా ఉంటుంది, అంటే కొంచెం తక్కువకేనే ఓపీది కాబట్టి ఓపీ ఫీజెస్ తక్కువ ఉంటాయి, ఇన్వెస్టిగేషన్స్ తక్కువగా అవుతాయి, ఏదైనా చిన్న చిన్న ప్రొసీజర్స్ చేసుకున్నా కూడా తక్కువ తక్కువ అమౌంట్స్లోనే అవుతాయి. సో పేషెంట్కి కాస్ట్ ఎఫెక్టివ్గా కొంచెం తక్కువ ప్రైసెస్లోనే కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ పేషెంట్కి డాక్టర్కి మధ్యలో గుడ్ రిలేషన్షిప్స్ ఉండాలి. ఒక పక్క డాక్టర్కి యూస్ఫుల్ అవుతుంది because వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తము డాక్టర్తో రిలేషన్లో మెయింటైన్ చేసుకుంటారు. పేషెంట్కి ఈజీ వెయిటింగ్, చాలామంది పేషెంట్స్కి waiting is the main problem. ఇంకొకటి ఏంటంటే ఓపీ అంటే ఒక ఫస్ట్ ఒక ఫ్లోర్కి వెళ్ళండి, అయ్యో ఇన్వెస్టిగేషన్స్ ఇంకొక ఫ్లోర్కి వెళ్ళండి, డ్రెస్సింగ్ ఇంకొక ఫ్లోర్కి వెళ్ళండి, ఇది ఉండదు. అన్నీ ఎదురుగానే ఒకటి ఒకటి పక్క పక్కనే ఉంటాయి కాబట్టి వాళ్ళ యొక్క వాళ్ళకి మెంటల్ టెన్షన్ ఉండదు. మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే మనం హాస్పిటల్కి వచ్చిన తర్వాత వాళ్ళకి సగం ఎత్తుకోవడంలోనే సరిపోతుంది జనరల్గా. సో అలా తగ్గిపోయి వాళ్ళకి ఆ టెన్షన్ లేకుండా ఉండడానికి మాత్రమే మనం క్లినిక్స్ స్టార్ట్ చేయడం జరిగినది.
సార్, ఈ Feronia Clinics ఎలాంటి డిపార్ట్మెంట్స్ మనకి ఇప్పుడు ఉన్నాయి?
మన Feronia Clinics two branches ఉన్నాయండి. ఒకటేమో ఓయూ కాలనీ షేక్పేట్లో ఒకటి ఉన్నది, నెక్స్ట్ ఏమో రోడ్ నెంబర్ ట్వెల్వ్ బంజారా హిల్స్లో కూడా ఇంకొక బ్రాంచ్, కొత్త బ్రాంచ్ ఉన్నది. ఇందులో ఏంటంటే మెయిన్ ఫైవ్ డిపార్ట్మెంట్స్ ఉన్నది. ఒకటి నేను surgical gastroenterologist and laparoscopic surgeon, మనకు ఇంకొక డాక్టర్ గారు ఉన్నారు, doctor Krishna Sahithi, psychiatrist with child psychiatrist the specialist for. And మూడో డాక్టర్ గారు ఏమో మన రా డాక్టర్ రాజేందర్ రెడ్డి గారు ఉన్నారు, urologist and kidney transplant surgeon. నాలుగో డాక్టర్ గారు వచ్చి మనకి డాక్టర్ శ్రీనిధి గారు ఉన్నారు, ఈఎన్టీ స్పెషలిస్ట్. అండ్ ఐదో డాక్టర్ గారు డాక్టర్ ధీరజ్ గారు, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. మన డాక్టర్ ధీరజ్ గారు మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మన ప్రిమిసెస్లోనే ఎండోస్కోపీ, కొలనోస్కోపీ కూడా ఇక్కడే చేసేస్తున్నారు విత్ బయాప్సిస్ కూడా. అండ్ నా వైపు వచ్చేటప్పటికి ఏంటంటే doctor doctor Srimannarayana surgical gastroenterologist. మనం చిన్న చిన్న ప్రొసీజర్స్ లైక్ అక్కడే మత్తిచ్చి చేసే చిన్న చిన్న లైపోమాలు, సెబేసిస్ సిస్టులు, డ్రెస్సింగ్స్ మనం క్లినిక్స్లోనే చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు పేషెంట్స్ వస్తారు, ఎలాంటి సర్వీసెస్ ఇక్కడ నుంచి ఉంటాయి మన క్లినిక్ నుంచి?
మన క్లినిక్ నుంచి ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ ఓపీ సర్వీసెస్ అండి. అంటే జస్ట్ పేషెంట్ వచ్చి కన్సల్టేషన్ తీసుకొని ఒపీనియన్ లాగా తీసుకుంటారు. ఫస్ట్ ఓపీ కన్సల్టేషన్స్ ఉంటుంది. తర్వాత ఏమో సైకాట్రీ రిలేటెడ్ కౌన్సిలింగ్స్ జరుగుతూ ఉంటాయి. అండ్ ఎండోస్కోపీ, కొలనోస్కోపీ జరుగుతూ ఉంటుంది. తర్వాత ఏమో చిన్న చిన్న గెడ్డలు లైక్ లైపోమా గెడ్డలు కానీ, సెబేసిస్టులు కానీ, చిన్న చిన్న సూచరింగ్స్ కానీ, డ్రెస్సింగ్స్ కానీ అన్నీ ఇక్కడే అవుతాయి. మూడోది ఏంటి అంటే మనకి డయాగ్నోస్టిక్ సర్వీసెస్ ఉన్నాయి, like lab services, blood sample services ఉంది, ఫార్మసీ సర్వీసెస్ ఉన్నాయి. అండ్ సో ఈ సర్వీసెస్ ఉన్నాయండి ఓపీలో.
సార్, మీరు గ్యాస్ట్రో డిపార్ట్మెంట్ అన్నారు. సో గ్యాస్ట్రో డిపార్ట్మెంట్లో మనం జనరల్గా చూసే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
అందరూ అడిగే క్వశ్చన్ ఫస్ట్ అంటే నేను డిగ్రీ పాస్ అయిన తర్వాత surgical gastroenterologist and laparoscopic surgeon అనగానే మీరు ఏమేమి సర్జరీస్ చేస్తారనేది ఇది కామన్ వర్డ్ అండి. యాక్చువల్గా మన పొట్టలో సంబంధించినటువంటి లివరు, ప్యాంక్రియాసు, పేగులకు సంబంధించినవి అన్ని, ప్యాంక్రియాస్ ప్రాబ్లము, పేగులకు సంబంధించిన ఏ ప్రాబ్లం అయినా కూడా, అంటే పొట్టకి సంబంధించినటువంటి ఏ ప్రాబ్లం అయినా సరే సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్ హ్యాండిల్ చేస్తుందండి. కామన్గా అడిగితే సపోజ్ కామన్గా మీరు ఏం స నేను సర్జరీ కాబట్టి కామన్గా ఏమేమి సర్జరీస్ చేస్తారంటారు. మనకు ఫుడ్ పైప్కి సంబంధించినవి, స్టమక్కి సంబంధించిన సర్జరీస్ ఉంటాయి, లివర్కి సంబంధించినవి, ప్యాంక్రియాస్వి, పెద్ద పేగుకి చిన్న పేగుకి క్యాన్సర్స్ ఏదైనా వచ్చినా కూడా, piles case, fistula case, hemorrho fissure problems ఉన్నవి, ప్రొలాప్స్ ఉన్నవి, ఇవన్నీ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్కే వస్తుంది.
సార్, ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, ఇలా ఎందుకు వస్తాయి అంటారు? ఈ
కామన్గా మనకి ఓపీ చూసుకుంటే almost eighty percent of O P, even medical gastro అవ్వచ్చు, సర్జికల్ గ్యాస్ట్రో అవ్వచ్చు, ఒకటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో, రెండు కాన్స్టిపేషన్ ప్రాబ్లంతో వస్తాయి. యాక్చువల్గా రెండు కూడా ఇంటర్ రిలేటెడే ఉంటుందండి. అంటే సపోజ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే జనరల్గా పేషెంట్ మాటల్లో చెప్పాలంటే తిన్నది అరగటం లేదు అని, కామెడీలాగా కాదు, బట్ జనరల్గా వాళ్ళు చెప్పే ప్రాబ్లం ఏంటంటే ఇండైజెషన్, లేకపోతే తిన్నది అరగటం లేదు, తిన్న తర్వాత చాలా ఇబ్బంది పడుతున్నాను, ఇది ఏది చెప్పినా తేన్పులు ఎక్కువ వస్తున్నాయి, పొట్ట టైట్ అనిపిస్తుంది, కొంచెం తిన్నా కూడా పొట్ట బాగా టైట్ అనిపిస్తుంది, నెక్స్ట్ మోషన్లో గ్యాస్ ఎక్కువ పోతుంది, ఇవన్నీ కూడా మనము గ్యాస్ట్రిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కిందే వస్తుంది అండి.
ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలంటారు?
పేషెంట్కి ఇప్పుడు కామన్గా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది అంటే పేషెంట్ వర్డ్స్లో చెప్పాలంటే తిన్నది సరిగ్గా అరుగుదల లేదండి అంటే అర్థం ఏంటంటే కొంచెం తిన్నా పొట్ట టైట్ అయిపోయింది అనుకోండి, ఇంకా తినలేడు అది. ఇంకొకటి ఏంటంటే బాగా తేన్పులు రావటము, కొంతమందికి ఏమో నార్మల్ తేన్పులు వస్తాయి, కొంతమందికి ఏమో పులి తేన్పులు అంటారు. అంటే అంటే లోపల ఉన్న ఫుడ్ మెటీరియల్ కానీ జ్యూసెస్ కానీ ఆల్మోస్ట్ లైక్ మనకి నోట్లోకి వచ్చేస్తుంది, వచ్చేసి ఆ యాసిడ్ టేస్ట్ వస్తుంది. మూడోది ఏంటంటే పొట్ట బాగా టైట్ అయిపోతుంది అనమాట. నాలుగోది ఏంటి అంటే మోషన్ మోషన్ టైట్ అయిపోతుంది, అంటే కాన్స్టిపేషన్ వస్తుంది. తర్వాత పేషెంట్ బాగా గ్యాస్ పాస్ చేసేస్తాడు. సో ఇవన్నీ కంప్లైంట్ ఉంటే పేషెంట్కి ఎసిడిటీ ప్రాబ్లం అని చెప్పచ్చు.
సార్, ఇప్పుడు ఎసిడిటీ ప్రాబ్లం అన్నారు, బయట మనకు మెడిసిన్స్ దొరుకుతాయి, సమ్ పౌడర్స్ దొరుకుతాయి. సో ఇలా కూడా ట్రీట్మెంట్ తీసుకోవచ్చా? దానివల్ల ఏమైనా నయం అవుతుందంటారా?
జనరల్గా అంటే ఎసిడిటీ ప్రాబ్లం అనగానే మన డాక్టర్ దగ్గరికి వచ్చేటప్పటికే పేషెంట్ ఆల్రెడీ ఒక టూ త్రీ టైమ్స్ ఫార్మసీ నుంచి మెడిసిన్స్ తెచ్చుకుంటారు. ఎందుకంటే అందరికీ తెలిసిందే గ్యాస్ అంటే ఏంటో అందరికీ తెలిసిందే. సో జనరల్గా ఏంటంటే ట్యాబ్లెట్స్ యూస్ చేస్తారు, సిరప్స్ కూడా వాడతారు. బట్ ట్యాబ్లెట్స్ యూస్ చేసేటంటే before breakfast, before dinner two times వాడాల్సి వస్తుందండి. ఎందుకు అంటే ఆ ట్యాబ్లెట్ ఒక మన మెకానిజం చూస్తే ఒక్కొక్క ట్యాబ్లెట్ ఎయిటీన్ అవర్స్ మాత్రమే వర్క్ చేస్తుంది. సో బిఫోర్ బ్రేక్ఫాస్ట్ వేసుకోవాలి, బిఫోర్ డిన్నర్ వేసుకోవాలి, because it is twenty four hours time. Syrups ఏమో ఆఫ్టర్ ఫుడ్ వేసుకోవాల్సి వస్తుంది. కానీ ఒక చిన్న ప్రాబ్లం ఎక్కడ ఏమొస్తుంది అంటే ట్యాబ్లెట్ వాడుతున్నప్పుడు సిరప్ వేసుకుంటే పనిచేయదు, సిరప్ పనిచేయదు, సిరప్ వేసుకున్నప్పుడు ట్యాబ్లెట్ వాడితే ట్యాబ్లెట్ పనిచేయదు. సో రెండు డిఫరెంట్. పేషెంట్ ఐదర్ ట్యాబ్లెట్ అన్నా వాడాలి, లేదనుకుంటే సిరప్ అన్నా వాడుకోవాలి. బట్ ప్రాబ్లం ఏమొస్తుంది అంటే ట్యాబ్లెట్ మనం లైఫ్ లాంగ్ వాడటానికి కుదరదు. ఎసిడిటీ ప్రాబ్లం అండి దేనివల్ల వస్తుంది అని ఒక క్వశ్చన్ మనం కనుక వేసుకుంటే, ఒకటి మనం సరిగ్గా ఫుడ్ టైంకి తినకపోతే, టైంకి ఇంపార్టెంట్ అండి, బయట ఫుడ్డా ఇంట్లో ఫుడ్డా అనేది ఇమ్మెటీరియల్ యాక్చువల్గా చెప్పాలంటే. సెకండ్ థింగ్ ఏంటి అంటే నిద్ర సరిగ్గా పటక నిద్ర సరిగ్గా లేకపోవటం. మూడోది ఏంటంటే ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్, యాంగ్జైటీ ఎక్కువగా ఉండటం. తర్వాత ఫోర్త్ది ఏంటంటే ట్యాబ్లెట్స్ ఎక్కువ వేరే వేరే ట్యాబ్లెట్ టైప్స్ ఆఫ్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం. వీటన్నిటి వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది. మన లైఫ్ స్టైల్ ఇచ్చిన సైడ్ ఎఫెక్టే gastric problem. Gastric problem is a normal, is a problematic, అంతేగాని దాన్ని ఒక జబ్బు కింద ట్రీట్ చేయడానికి కుదరదు. ఎందుకు చెప్తున్నానంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి పేషెంట్ కనుక ట్యాబ్లెట్ వేసుకుంటే మూడు రోజులు వర్క్ చేస్తుంది ఆ ట్యాబ్లెట్, మూడు నాలుగో రోజు ఆ ట్యాబ్లెట్ పని చేయదు, ఎందుకంటే ఆల్రెడీ దాని పవర్ అయిపోయింది. మళ్ళీ మీరు కనుక ఫుడ్ సరిగ్గా తీసుకోకపోతే నాలుగో రోజు మళ్ళీ మీకు ఎసిడిటీ ప్రాబ్లం వస్తుంది. జనరల్గా ఏం చేస్తారంటే ఆ డా ఒక డాక్టర్ గారిని మీట్ అవుతారు, ట్యాబ్లెట్స్ వేసుకుంటారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే తగ్గిపోతుంది అనుకుంటారు, తగ్గిపోతుంది మీ కంప్లైంట్, ఆ రోజు మీ కంప్లైంట్ తగ్గిపోతుంది, కానీ సరిగ్గా ఫుడ్ తీసుకోకపోతే ఆ నెక్స్ట్ రోజు మార్నింగ్ మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. వీళ్ళ డాక్ పేషెంట్స్ ఏమనుకుంటారంటే ఆ డాక్టర్ గారు మందులు వాడాము తగ్గలేదు మీరు ఇవ్వండి అంటారు. ఫైనల్గా ప్రిస్క్రిప్షన్ చూస్తే ఆ డాక్టర్ గారు ఒక కంపెనీ డ్రగ్స్ రాస్తే ఈ డాక్టర్ గారు ఇంకో కంపెనీ డ్రగ్స్ రాస్తారు, అంత తప్ప డిఫరెన్స్ ఏం లేదు. ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం మన లైఫ్ స్టైల్ యొక్క సైడ్ ఎఫెక్ట్, అంతేగాని అదొక డిసీజ్ కాదనమాట.
ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా సర్జరీస్ అలాంటివి ఏమైనా ఉంటాయా సార్?
గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్కి సర్జరీ ఎప్పుడు చేయాలనేది ఒక పాయింట్ అండి. యాక్చువల్ జనరల్గా మేమేం చేస్తామంటే పేషెంట్కి ఫస్ట్ కొన్ని రోజులు మెడిసిన్స్ ఇచ్చి అతని ప్రాబ్లమ్ని తగ్గిస్తాము. మళ్ళీ ప్రాబ్లం రాకుండా ఉండడానికి అతని లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోమని చెప్తాము. సపోజ్ మెడిసిన్స్ వాడి ఆపేసిన వెంటనే ఇమీడియట్గా వచ్చిన, లైఫ్ స్టైల్ అంతా చేంజ్ చేసుకున్నా కూడా వచ్చిన, పేషెంట్ ఒక సిక్స్ మంత్స్ వరకు ట్యాబ్లెట్స్ వాడుతూనే ఉన్నా, ఇలాంటి పేషెంట్స్కి మాత్రమే మనం సర్జరీ చేస్తాము. బట్ సర్జరీ చేసే ముందు ఏంటంటే పేషెంట్కి కంపల్సరీగా ఎండోస్కోపీ చేయాలన్నమాట. ఎందుకు అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏంటంటే లైఫ్ స్టైల్ ప్రాబ్లం. మనం అన్నీ చేంజ్ చేసుకున్నా వచ్చింది అంటే అర్థం లోపల ఏదో స్ట్రక్చర్ ప్రాబ్లం ఉన్నట్టు లెక్క. స్ట్రక్చర్ ప్రాబ్లం అని ఎందుకు చెప్తున్నానంటే నార్మల్గా మనకి ఫుడ్ పైపు, ఇది ఫుడ్ పైప్, ఇది స్టమక్, the joining ప్లేస్లో ఒక ఒక గేట్ వే ఉంటుంది అండి. సపోజ్ మన ఫుడ్ పైప్ స్టమక్ కనుక ఛాతీ లోపలికి ఎంటర్ అయింది అనుకోండి, దాన్ని హయాటస్ హెర్నియా అంటారు. అంటే ఏంటి, దీనికి ఒక స్ట్రక్చరల్ ప్రాబ్లం ఉంది. ఈ స్ట్రక్చరల్ ప్రాబ్లమ్ని మనం ట్రీట్ చేస్తేనే ఎసిడిటీ ప్రాబ్లం తగ్గుతుంది. So ninety nine percent nine ninety nine point nine percent of acidity ప్రాబ్లమ్స్ని మనం మెడిసిన్స్తోనూ లైఫ్ స్టైల్తోనూ మాత్రమే ట్రీట్మెంట్ చేసుకోగలి. Ninety nine point nine percent. So acidity ప్రాబ్లమ్కి surgery ఎప్పుడు చేస్తాము అంటే లోపల ఇలాంటి structural problem like hiatus hernia అలాంటిది ఏమన్నా వస్తేనే దానికి మాత్రమే సర్జరీ చేస్తాం. That is zero point one percent of acidity patients.
ఈరోజు గ్యాస్ట్రిక్ సంబంధించిన విషయాల గురించి మనం చాలా అంశాలు తెలుసుకున్నాము. Sir, thank you so much.
Thank you అమ్మ. యాక్చువల్లీ ఏంటంటే సర్జరీ అనేది ఎప్పుడు అన్ని చేంజెస్ అయిపోయి మెడిసిన్స్తో పేషెంట్ మేనేజ్ చేయనప్పుడు మాత్రమే సర్జరీ వస్తారు. సో పేషెంట్స్ వాళ్ళు మెడిసిన్స్ ఎప్పుడు తీసుకుంటారంటే వాళ్ళు లైఫ్ స్టైల్ సరిగ్గా ఫాలో చేయకపోతే చూసుకుంటారు. సో గుడ్ లైఫ్ స్టైల్ని ఫాలో చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, యోగా యోగాలు, మెడిటేషన్, మీరు ఏం ఫిజికల్ యాక్టివిటీ, మెంటల్ యాక్టివిటీ చేసుకోండి. మ్యాక్సిమం డాక్టర్స్ నుంచి దూరంగా ఉండండి. If any problem వస్తే మాత్రం డాక్టర్కి దగ్గరగా ఉండండి. Thank you.
మన నారద స్టెతస్కోప్ కార్యక్రమంలో మరో డాక్టర్తో మరో వారం మీ ముందుంటాను. Thank you.